Join Global Campus for a 360-degree education. Marwadi University, Rajkot, Gujarat.
మన అమ్మాయిని వంశీకి ఇవ్వమని అన్నయ్య వాళ్ళు స్వయంగా అడగటానికి వచ్చారు.
మధ్యలో మీరేంటి? మీ పుట్టింటి వాళ్ళకి నోళ్లున్నాయి.
నాన్న, సున్నం స్టార్ట్ అయింది.
మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇమ్మని అడగడానికి వచ్చాం వదినా.
ఏ, నీ మనవరాల్ని చేసుకోనన్నాడా? లేకపోతే కొడుక్కి పాలేరుగాడు కూతుర్నిచ్చి చేయడానికి నీ ప్రాణం ఒప్పలేదా?
ఎలా ఒప్పుతుంది చల్లమ్మ? పాపం పార్వతమ్మకు మాత్రం తెలీదు వాళ్ళ మనవరాలు గాలికి పుట్టిందని.
ఈ అబ్బాయి
ఈ పౌరుషాలకి ఏం తక్కువ లేదు, పెద్ద పొడుచుకొచ్చింది. ఆ కాకపోతే చెల్లమ్మ, ఆ కుర్రాడి పూర్వజన్మ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటేనే కొంచెం చాలేస్తుంది.
అయిన వాడివి నువ్వు కూడా జాలి పడుతున్నావు కాబట్టే ఈ వెధవ ఫ్యామిలీతో వియ్యానికి ఒప్పుకుంటున్నాను. కానీ రెండు షరతులు. మందడం జమీందారు వంశానికి చెందిన ఈ శకుంతలాదేవి తన కూతురికి పెళ్లి చేసిందంటే కనీసం ఆ పెళ్లి 10 జిల్లాల్లో 10 కాలాల పాటు గుర్తుండిపోవాలి.
వీడియో తీస్తే సరి, పర్మనెంట్ గా గుర్తుండిపోతుంది.
ఒరేయ్, నోరు మూసుకో.
ఎస్.
అన్నయ్య, ఈ మధ్య జయలలిత మద్రాసులో ఎవరికో పెళ్లి చేసిందట కదా?
అమ్మా, మరే.
ఆ పెళ్లి చరిత్రకెక్కిందా?
లేదు, కోర్టుకి ఎక్కింది.
అలా కాకుండా నా కూతురు పెళ్లి చరిత్రకెక్కాలంటే దానికి ఒక్కటే మార్గం, ఎదురు కట్నం. ఎదురు కట్నంగా నీ యావదాస్తి నా కూతురు పేర పెట్టాలి. రెండో షరతు, పెళ్ళయ్యాక ఈ శకుంతలాదేవి కూతురు ఆ పాలేరుగాడు కూతురు ఒకే ఇంట్లో ఉంటున్నారంటే,
ఈ గలీజు మనుషుల మధ్యన నా మేన వాళ్ళు ఉంటామా చలమా? నేను చస్తే ఒప్పుకోనా.
అందుకే మీ వాడు మా ఇంటికి ఇల్లరికం రావాలి. ఈ రెండు షరతులు మీకు ఇష్టమైతే చెప్పండి, తాంబూలాలు పుచ్చుకుందాం.
నేను ముందే చెప్పాను కదన్నయ్య, ఈవిడ గారి కళ్ళు ఉండాల్సిన చోట ఉండవని.
ఏమిట్రా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు?
వాక్క, అసలు నీకు ఎదురు కట్నం ఎందుకు ఇవ్వాలి? నువ్వేమన్నా లంగా కింద లంగా కట్టావనా, చీర కింద చీర కట్టావనా? అసలు మొగాడు ఎదురు కట్నం ఎటువంటి
నోర్మై, అంత పౌరుషం ఉన్న వెధవి నా ఇంటికి ఎందుకు వచ్చారా?
బుద్ధి లేకొచ్చాం, గతి లేకొచ్చాం, ఆ వెదవు చస్తానంటే వేరే దిక్కు లేకొచ్చాం.
నాన్న, బండోడు రెచ్చిపోతున్నాడు, బండోడు రెచ్చిపోతున్నాడు.
వాడి క్యారెక్టర్ నాకు తెలుసు నాన్న.
చూడమ్మా, కుంటివాడికి గుడ్డివాడికి కూడా కట్నాలిచ్చి పెళ్లి చేస్తున్న ఈ రోజుల్లో ఏదో మా వాడు ఇష్టపడ్డాడన్న ఒకే ఒక్క కారణంతో కట్నం ఆశించకుండా మీ ఇంటికొస్తే ఎదురు కట్నం అడగడం న్యాయం కాదమ్మా.
శకుంతల, పాత కక్షలు కూడా మర్చిపోయి మళ్ళీ సంబంధం కలుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇంటికి వచ్చారు. కాదనకుండా ఈ సంబంధం ఒప్పుకో.
మీరు నోరు మూసుకోండి. సిగ్గు లజ్జ వదులుకుని మన ఇంటికి వచ్చారు కదా అని అడుక్కు తినే బెదవల స్థాయి కూడా లేని ఈ బేవర స్థాయి కొడుకుని నా అల్లుడు చేసుకోమంటారా? అందుకే షరతులు అడిగారు.
అన్నయ్య, కడుపు నిండిందా ఇంకా కావాలా? అక్క, దీనికంటే మంచి సంబంధం తీసుకొచ్చి నీ కొడుకు పెళ్లి చేస్తా, పదా.
ఆగరా అన్నయ్య, ఈ సంబంధమే ఖాయం చేసుకుందాం. వదినా, పెళ్లికి నువ్వు పెట్టిన రెండు షరతులకి ఒప్పుకుంటున్నాను.
అమ్మా పార్వతమ్మ, ఏదో ఆవేశంలో అన్నట్టున్నావు, ఇంకొకసారి ఆలోచించు తల్లి.
అన్నీ ఆలోచించే చెప్తున్నాను జ్ఞానేశ్వరరావు.
అమ్మా పెద్దమ్మ, నీ బిడ్డలాంటి వాణ్ణి నా మొహం చూసి చెప్పమ్మా. అత్తమ్మ మీకు కట్నం ఇస్తానన లేదమ్మా, మిమ్మల్ని ఎదురు కట్నం అడిగిందమ్మా.
అవును, నా కొడుకు ఇల్లరికం కూడా వస్తాడు. వదినా, బ్రాహ్మణ్ణి పిలిపించు, ముహూర్తాలు పెట్టుకుందాం.
బోలో స్వతంత్ర భారత్ కి.
నీకు సంతోషమేగా బాబు? నువ్వు, నీ అత్త, నీ పెళ్ళాం, నీ అత్త తరపు వాళ్ళంతా నవ్వుతూ సుఖంగా బతకండి రా, సుఖంగా బతకండి.
అమ్మా,
నా అన్నదమ్ములేదో తొందరపడి నిన్ను నానా మాటలు అన్నారు. వాళ్ళని, వాళ్ళ తరఫు నన్ను క్షమించు బాబు.
బాధపడుతున్నావా మావయ్య? పెద్దాళ్ళు కదా, బాధలో ఏదో అంటారు, అవేం పట్టించుకోకు. నిజంగా నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా ఈ పెళ్లి కొప్పుకున్నారు. ఏంటి నీ ముఖం అదోలా అయిపోయింది? కాబోయే పెళ్లి కొడుకు బాధపడకూడదు, గ్లామర్ తగ్గిపోతుంది.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు భవంతో మహాంతో న గృహ్ణంతో ప్రజామేకామస్తవక్షతాం పశవో మేకామస్తవక్షతాం యజ్ఞో మేకామస్తవక్షతాం.
కొంచెం దూరంగా జరగండి అమ్మా, పిల్ల చీర నలిగిపోతుంది. మనం వదిలేస్తే మాత్రం లోపలికి వెళ్ళాక చీర నలగకుండా ఉంటుందా?
ఏంటండి, ఏదో బావిలో బిందె పడిన శబ్దం వచ్చింది.
ఆ శోభనం గదిలో మంచం ఇరిగి ఉంటుందిలే, పడుకో.
మరి మన శోభనప్పుడు మంచం విరగలేదే?
మా వాడికున్న కెపాసిటీ నాకు లేదుగానే పొడుగవే.
ఏంటి భయ్యా? చూసారుగా,
<laughs> నా గదిలో మైసూరు టేకు మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళేయండి ఆ గదిలో.
అలాగే.
మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది కానీ నువ్వు పడుకోవే.
పాపం దెబ్బలు ఏమైనా తగిలాయేమోనండి.
ఆ ఎల్లి మందు రాసిరా. ఎక్కడికే?
మందు రాయడానికి.
వాసి నీ పిచ్చిసి, పడుకో. అయ్యో
ఈ మంచం కూడా ఎరగొట్టారా? ఈ విషయం మైసూర్ మహారాజా గారికి తెలిస్తే నా టేకింత వీకాన్ని కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ బాధపడతారు. అయ్యో అమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్, బోర్నవిటా, జీవంటోను వాడు. నీ మొగుడు సామాన్యుడు కాదమ్మో, సామాన్యుడు కాదమ్మో. ఏమండే, ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలు ఏమని మీరేం కంగారు పడకండి. ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా.
ఈ రోజు మంచం వేయలేదు కదండి.
అదే నాకు అర్థం కాలేదు. కొంపదీసి
అయ్యా, ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను, గాజులు పగలగొట్టేవాళ్ళని చూశాను, మంచాలు ఎరగొట్టేవాళ్ళని కూడా చూశాను. కానీ ఈ టైపులో రాళ్ళని పగలగొట్టేవాళ్ళని మిమ్మల్ని చూశాను. బాబోయ్, మీరు సామాన్యులు కాదు.
బాగా నీరసంగా ఉన్నట్టున్నా. మా మావయ్య అసలు నిద్రపోనివ్వలేదా? అదేం కాదు, హ్యాపీగానే నిద్రపోయాను. కొయ్యమాకు, విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది. మీ ఇంట్లో మంచాలు వీకా? మనుషులు స్ట్రాంగ్ అని ఒప్పుకోవచ్చుగా.
నాకదే అనుమానంగా ఉందమ్మా. మొన్న గార్లు పిండి రుబ్బడానికని పొత్రం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది. గచ్చు పగిలిందేమోనని భయపడ్డా, కానీ ఒక్క పెచ్చు కూడా ఓడలేదు. రాత్రి మీ గదిలో ఏంటమ్మా 4-5 బండలు పగిలినాయి.
దీనికి ఒంటి మీద 40 ఏళ్ళు వచ్చినా ఇంకా యావబోలా.
కాఫీ తీసుకోమ్మా.
కాఫీ కాదమ్మా, కట్నం తీసుకురా. మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాడిన దానివవుతావు.
అలాగే బాబు.
మేమేం మర్చిపోలేదు నాయనా నీ కట్నం సంగతి. అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి. అమ్మాయిని ముందు కాఫీ తాగని.
ఏంటి వంశీది, మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు. అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో.
అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా?
ఇవిగో బాబు నగలు, దస్తావేజు కాగితాల మీద సంతకం పెడతాను.
ముందు నువ్వు కూర్చో కూర్చో. అబ్బో చాలా బరువుగా ఉందే, మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవన్నీ బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టే కదా వెంటపడి మరీ కట్టుకున్నా.
కరెక్ట్గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకు అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో రా.
మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు. ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.
అమ్మా శిరీష, ఏమైందమ్మా? ఏమైంది
ఆ నగలేమిటమ్మా?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అమ్మా, నన్ను ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటారు.
Good morning. అనుకున్న ప్రకారం ఆస్తి మొత్తం మన పేరును ట్రాన్స్ఫర్ చేశారన్నమాట.
అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపారు.
ఈ రోజు ఎలా జరుగుతుందని నాకు ఆ రోజే తెలుసు.
ఆ రోజే తెలిసిన వాడివి అప్పుడే మాదెందుకు చెప్పలేదు?
చెబితే అయినా పొజిషన్లో ఉన్నారా తమరు? సంబంధం జరగొట్టాను, నన్ను ఎక్కడ జరుగుతారని అన్ని మోసుకొస్తున్నా. అయినా ఇప్పటికీ చెప్తున్నాను, కుర్రాడు మాత్రం చాలా మంచోడు.
నన్ను వెళ్ళగొట్టింది ఆయన.
నీ భర్త?
అవునమ్మా, ఇదిగో ఎదురు కట్నం, ఈ రోజు నుంచి నువ్వు నా పెళ్ళానివి కాదు, నేను నీ మొగుడిని కాదు పొమ్మన్నారు. వివరాలు కావాలంటే మీ అమ్మని రమ్మను, చెప్తానన్నారమ్మా.